ఏంటి ఈ కవర్ యాప్రాన్ ఏంటి, ఈ గ్లౌ ఏంటి, ఏం చేస్తున్నారు, ఏమైనా సర్జరీ చేస్తున్నారా లేకపోతే ఏ కోనో మ్యాక్నో వేసేస్తున్నారు అనుకుంటున్నారా? కాదు, మా పాప గౌన్ని కలర్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. దానికి వాళ్ళు ఇచ్చిన సెట్ అనమాట ఇది. చాలా బాగా ఇచ్చారు. హాయ్ అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను పాపది వైట్ డ్రెస్ని కలర్ చేంజ్ అయిపోతున్నాను. మామూలుగా మమ్మీలందరూ అంతే కదా, ఎక్కువగా పిల్లలకి వైట్ వేయడానికి ఇష్టపడరు, నేను కూడా అంతే. అయితే ఈ డ్రెస్ ఒక త్రీ ఇయర్స్ అవుతుంది వచ్చి కూడా, కానీ పాపకు ఒకే ఒక్కసారి వేసాను ఒక బర్త్డే ఫంక్షన్కి. ఆ తర్వాత నుంచి మళ్ళీ వేయలేదనమాట. ఇది చాలా బాగుంటుంది, ఎక్కువగా హెవీగా నెట్టెడ్తో వచ్చి ఉంటుంది. ఇట్లా వెనకాల కడితే బటర్ఫ్లైస్ లాగా ఉంటుందన్నమాట కట్టిన తర్వాత. అయితే నేను ఇంత బాగున్నా సరే పాపకి ఎక్కువగా వేసేదాన్ని కాదు. పాప మాత్రం చాలాసార్లు అడిగేది, ఇది వేసుకుంటా మమ్మీ, ఇది వేసుకుంటా మమ్మీ అనేసి. కానీ నేనైతే వేయను, ఎందుకంటే కలర్ అంతా సారీ మట్టి పూసేసి గందరగోళం చేస్తారు కదా పిల్లలు, మళ్ళీ మాపేసుకుంటారు, ఉతకడం చాలా కష్టం కదా అని చెప్పేసి నేను ఎక్కువగా వేయలేదు పాపకి. అయితే మిషన్లో వేసినా పెద్దగా ఇలాంటి మిషన్లో వేయలేము, వేసినా పెద్దగా కలర్ చేంజ్ ఉండదు. ఏమన్నా మట్టి పూసుకుంటే మనం హ్యాండ్ వాష్ చేయాలి, ఇంకా ఉతికామంటే చేతులు పడిపోవాల్సిందే ఈ వైట్ డ్రెస్లు. అందుకే చాలా వరకు మమ్మీలు వైట్ అవాయిడ్ చేస్తారు పిల్లలకి. ఇంకా ఫ్రైడే సాటర్డేలు పిల్లలకి వైట్ యూనిఫామ్స్ ఉన్నా కూడా మనం వెంటనే రాగానే డ్రెస్సులు ఇప్పించేసి వాళ్ళని వాటిని నానబెట్టేయడం, సర్ఫ్లు అట్లా చేస్తాం కదా, ఎందుకంటే మాపేస్తారని. అట్లాగే చాలామంది వైట్ వేయడానికి పిల్లలకి పెద్దగా ఇష్టపడరు. అలాంటప్పుడు ఏంటంటే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను కలర్ చేంజ్ చేయాలని. నాకు ఎలా చేంజ్ చేయాలి ఏంటి పెద్దగా తెలియదు. బయట చేయిద్దామంటే ఎక్కువ తీసుకుంటారు, ఆ ప్రైస్కి ఇంకో గౌన్ తీసుకోవచ్చు అని చెప్పేసి బయట ఎప్పుడు అడగలేదు. అయితే నేను రీసెంట్గా అమెజాన్లో ఒక ప్రోడక్ట్ చూశాను, దాని ద్వారా నేను దీని కలర్ చేంజ్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే పక్కా రంగు అంట. దీన్ని ఇదే ఫస్ట్ టైం నేను ట్రై చేయడము, చూడాలి కలర్ ఎట్లా చేంజ్ అవుతుంది అనేసి. నేనైతే దీన్ని లావెండర్ కలర్లోకి చేంజ్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఆడపిల్లలకి లావెండర్, లైట్ పింక్, పర్పుల్ ఈ కలర్స్ చాలా బాగుంటాయి కదా, అందుకని దీన్ని నేను లావెండర్లోకి చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ సరిగా ఫిక్స్ అవ్వకపోయినా వైట్, లైట్ కలర్ లావెండర్ ఏదైనా ఒక సెట్ అయిపోతుంది కదా దీంట్లోకి, అందుకనేసి లావెండర్ అనుకుంటున్నాను. అంటే మరీ రెడ్, గ్రీను అలాంటివి అయితే సెట్ అవ్వదు, ఒకవేళ సరిగా మిక్స్ అవ్వకపోయినా సెట్ అవ్వదు. ఆ లావెండర్ అయితే కొంచెం సెట్ అయిపోతుంది, పింక్ కూడా అవుతుంది, కానీ నేను లావెండర్ వేద్దాం అనుకుంటున్నాను. చూద్దాము. దీని ప్రైజెస్ అవన్నీ నేను లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూసేయండి. గౌన్ ఎలా చేంజ్ అయింది అనేది మీకు కూడా యూజ్ అవ్వచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి వైట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, కానీ ఇష్టం ఉన్నా కూడా ఎక్కువ వేసుకోకుండా ఉంటాము వైట్ని. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇలా యూజ్ చేసుకోవచ్చు, అందుకని నేను వీడియో చేస్తున్నాను. అలాంటి వాళ్ళకి వైట్ డ్రెస్సెస్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుందని. ఇలా ఫైవ్ ప్యాకెట్స్ వచ్చాయి. ఇది వచ్చేసి డైఫిక్స్, ఇది ఇది వచ్చేసి డైఫిక్స్. కలర్స్ వచ్చేసి దీంట్లో ఉన్నాయి.
ఫైవ్ డైఫిక్స్ వచ్చాయి, ఫైవ్ ప్యాకెట్స్ వచ్చేసి డైఫిక్స్ వచ్చాయి. ఇంకో ఫైవ్ ప్యాకెట్స్ వచ్చి కలర్స్ వచ్చాయి. ఒక్కొక్కటి లావెండరేనండి, అన్నీ లావెండరే. లావెండర్స్ జీరో సిక్స్ అని ఉంది. అన్నీ లావెండర్ కలర్సే, డిఫరెంట్ డిఫరెంట్గా ఏం రాదు. మనం ఒకటే కలర్ వస్తుంది. ఇది చాలా వాటికి వాడుకోవచ్చు. ఒక ప్యాకెట్ అయితే సరిపోతుందని అనుకుంటున్నాను. పాపది చిన్నగా ఉంది కదా, ఒక ప్యాకెట్ సరిపోతుంది. మనం చూద్దాం ఎలా వాడాలి అనేది. దీని మీదే మనకి అన్నీ రాశారు. Linen, jute, viscose, rayon, denim, cotton, satin, modal satin చాలా రాశారు. చాలా క్లాత్స్ యూజ్ చేయొచ్చు అంట. అయితే సా సాటిన్కి పక్కాగా, సాటిన్ ఇంకా కాటన్కి పక్కా లావెండర్ కలర్ వస్తుందట. ఇంకా ఈ నెట్, షిఫాన్ అలాంటి వాటికి కాస్త లైట్గా వస్తుందంట. చూద్దాం మనకి ఎలా వస్తుంది అనేది. ఇది ఫస్ట్ అయితే హాట్ వాటర్ పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ హాట్ వాటర్ పెట్టొచ్చాను. దీంట్లో ఇంకా యాప్రాన్ కూడా ఇచ్చారు. ఎందుకంటే మన డ్రెస్సులు ఏమైనా కలర్ పాడైపోతాయేమో, అంటే కొంచెం చిన్న చుక్కలు అవి పడతాయి కదా, ఆ చుక్కలు అవి పడినప్పుడు మన డ్రెస్సులు పాడైపోతాయని చెప్పేసి మంచిగా యాప్రాన్ కూడా ఇచ్చారు వీళ్ళు. ఎట్లా వేరు చేయాలో తెలియలేదు, ఇలా ఇచ్చారు. ఓపెన్లో ఉంది, ఓకే. ఇది ఇట్లా యూజ్ చేసుకోవాలి. అంటే దీంట్లో యాప్రాన్ కూడా ఇచ్చారు. అమ్మో, ఏదో సర్జరీకి వెళ్ళినట్టు అనిపిస్తుంది, అంతలా సెట్ చేశారు. ఇంకా గ్లవ్ కూడా ఇచ్చారండి. టూ హ్యాండ్స్కి టూ గ్లౌస్ ఇచ్చారు. ఇంకా కలర్ కలర్ ప్యాటర్న్స్ కూడా ఇచ్చారు. మన మనకి దీంట్లో ఏదైనా కావాలనుకుంటే నెక్స్ట్ టైం ఆర్డర్ చేసుకోవచ్చు, ఈ కలర్స్ నేమ్స్ చూసుకొని. నేనైతే ఇక్కడ లావెండర్ ఈ కలర్ తీసుకున్నాను. మనకి ఎలా వస్తుందో చూడాలి. అంటే మన డ్రెస్సులు పాడవకుండా వాళ్ళు ఇంత మంచిగా ఇచ్చారంటే అసలు సూపర్. అసలు ఆ ప్రైజెస్కి వాటర్ కాగిపోయి ఉంటాయి.
ఇక్కడ మీతో మాట్లాడి వెళ్ళేసరికి అక్కడ నీళ్ళు తెరలిపోతూ ఉన్నాయి. అయితే నేను ఒక మిస్టేక్ చేశాను. మీరు వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నేను చేసిన మిస్టేక్ ఏంటనేది తెలుస్తుంది. ఫస్ట్ హాట్ వాటర్ తీసుకున్నాను. హాట్ వాటర్లో మళ్ళీ ఇంకా వేరే వాటర్ మిక్స్ చేయాల్సి వచ్చింది. అది ఎందుకనేది చూడండి. హాట్ వాటర్లో ఒక ప్యాకెట్ కట్ చేసి వేశాను నేను ఈ నేను తీసుకున్న కలర్ని. ముందైతే వాటర్లో సాల్ట్ వేసుకోవాలి. కళ్ళు పైన నార్మల్ ఏదైనా సరే సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఈ కలర్ వేసుకోవాలి. ఒక ప్యాకెటే తీసుకున్నాను ఫస్ట్. అసలే హాట్ వాటర్ కదా, మనం చేయి పెట్టి కలపడానికి వీలవదు. అలాగే చేతితో కలిపితే మన చేతికి ఇన్ఫెక్షనో లేకపోతే ఈ ఈ కలర్ మన చేతికి అంటుకోవడమో జరుగుతుంది. కాబట్టి ఇట్లా కర్రతో తిప్పుకోవడం బెటరు. ఇంత పొగలొచ్చి హాట్ వాటర్లో చేయి పెట్టామంటే ఇంక అంతే. ఇంకా ఈ కర్రతోటి ఇట్లాగా బాగా మిక్స్ చేసేసాను, ఈ కలర్ అంతా దాంట్లో కలిసిపోయేలాగా. ఫస్ట్ అయితే మనం తీసుకున్న క్లాత్ ఏదైనా సరే దాన్ని ఆ ఫ్యాబ్రిక్ని ముందు వాటర్లో ముందు ముంచాలి. ఎందుకంటే డైరెక్ట్గా పెట్టేస్తే అబ్జర్వ్ చేయదని చెప్పేసి ముందు దాన్ని తడుపుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్న కలర్లో ముంచుకోవాలి. క్లాత్ని నీళ్ళల్లో ముంచిన తర్వాత మనం కలుపుకున్న రంగులో ముంచుకోవాలి. చేయి పెట్టి కలపడం కుదరదు కాబట్టి కర్రతోటి బాగా అంటు అంటుకునేలాగా కలర్ని ఇలాగా స్ప్రెడ్ అయ్యేలాగా, గౌన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా కలర్ అంతా మనం ముంచుతూ ఉండాలి. నాకైతే ఇట్లా కర్రలతోటి స్పూన్లతోటి అంత కంఫర్ట్ అనిపించదు. దేంట్లో అయినా చేయి పెట్టేయడమే, చేయి పెట్టి కలిపేయడం అనమాట. అంటే మట్టిలో కానీ పిండిల్లో కానీ ఏదైనా సరే మామూలుగా స్పూన్లతోటి అట్లా చేస్తారు కదా, మన వల్ల అదంతా కాదనమాట. డైరెక్ట్గా హ్యాండ్ పెట్టేసి చేస్తే కంఫర్ట్గా నీట్గా కలిసిపోయింది అని అనిపిస్తుంది నాకు. అంటే పులిహోర కలిపినప్పుడు, చపాతీ పిండి అవి కలిపినప్పుడు, లేదంటే ఏదైనా పిండిలు కలిపినప్పుడు డైరెక్ట్గా హ్యాండే పెట్టేస్తాను, అదే కంఫర్ట్ అనిపిస్తుంది. అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఒక ప్యాకెట్ వేసి ముంచాను కదా, చాలా లైట్గా అనిపించింది. లైట్గా ఉంది కదా అని చెప్పేసి ఇంకో ప్యాకెట్ కూడా వేసాను. వేసి మళ్ళీ ముంచాను. వాటర్ కాస్త తక్కువైనాయి కదా అని చెప్పేసి కొద్దిగా వాటర్ యాడ్ చేశాను, అంటే నార్మల్ వాటర్ యాడ్ చేశాను. ఇలాగా కలరు వాటరు యాడ్ చేసుకోవడం వల్ల నాకు కరెక్ట్గా సెట్ అవ్వలేదు ఫస్ట్ టైము. తర్వాత ఆ ముంచుకున్న దాన్ని ట్వంటీ మినిట్స్ కూడా ఉండలేదు, టెన్ మినిట్సే వెయిట్ చేయలేక అక్కడే ఉన్నాను కదా అని చెప్పి వెయిట్ చేయలేక ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసేసి ఈ డైఫిక్స్ కూడా కలిపేసుకొని, మన డైఫిక్స్ ప్యాకెట్ ఇచ్చారు కదా దాన్ని ఇంకొంచెం నార్మల్ వాటర్లో కలిపేసుకొని ఈ ముంచుకున్న దానిలోంచి అదే కలర్లో ముంచాం కదా దాన్ని తీసేసి దీంట్లో డైఫిక్స్లో వేసాను అనమాట. అయితే ఇక్కడ కలర్ కలుపుకున్న వాటర్ ఎక్కువైపోయినాయి, డైఫిక్స్ కలిపాను కదా ఆ వాటర్ కూడా కాస్త ఎక్కువగానే కలిపాను, అంటే మోతాదు సరిపోలేదు డైఫిక్స్కి కూడా. అందుకని నేను కలర్ ముంచింది కూడా ఈ డైఫిక్స్లో వాటర్లో వేసిన తర్వాత కలర్ అంతా వదిలిపోయింది. మామూలుగా అయితే అంత వదిలిపోదు. ఇట్లా డైఫిక్స్లో ముంచిన తర్వాత ఈ కలర్కి వచ్చిందనమాట గౌను. నాకైతే ఎట్లా అనిపించిందంటే ఏదో వెలిసిపోయినట్లుగా అనిపించింది. అంటే ఇప్పుడు పర్పుల్ కలర్ గౌను చాలా రోజులు వాడిన తర్వాత ఊసిపోతుంది కదా, అట్లా అనిపించింది నాకు కలరు. నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. సరే అని చెప్పేసి చేసేది ఏం లేక అప్పటికే నైట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఇంకా కలపాలంటే మళ్ళీ హాట్ వాటర్ పెట్టాలి, మళ్ళీ ఇంకా కలర్ యాడ్ చేసి చేయాలి కదా అని చెప్పేసి అట్లాగే ఆరబెట్టేశాను. ఆరబెట్టేసాను కానీ సాటిస్ఫాక్షన్ లేదు. సరే పొద్దున ఆరిన తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం కదా అని చెప్పి అనుకున్నాను. పొద్దున ఆరిన తర్వాత అయితే ఇది ఇంకా వేరే లెవెల్ వెళ్ళిపోయిందనమాట. అంటే పక్కాగా ఊసిపోయిన గౌన్ ఎలా ఉంటుందో అలా ఉందనమాట. ఫుల్ బాధ అయిపోయింది, అబ్బా అట్లా ఉంటే బాగుండేదేమో, వైట్గా ఇంట్లో దరిద్రంగా చేసేసాను అని చెప్పేసి బాధపడ్డాను. సరే ఇంకా చేసేదేం లేక ఇంకో ప్రయత్నం చేద్దామని చెప్పేసి హాట్ వాటర్ బాగా తెరలిచ్చేసి ఆ గిన్నెలోనే అంటే కొద్దిగా వాటర్లోనే మళ్ళీ ఇంకొక ప్యాకెట్ వేసుకున్నాను. ప్యాకెట్ వేసేసి బాగా కలిపేసేసి దీంట్లో మళ్ళీ మళ్ళీ రెండోసారి పెట్టానమాట. ఈసారి అంత ఏది యుద్ధానికి వెళ్ళినట్టుగా సెటప్ అంతా ఏం వేసుకోలేదు, డైరెక్ట్గా వాటర్ పెట్టేసి ఈ కలర్ కలిపేసేసి డైరెక్ట్గా ఇట్లా గ్లో కూడా వేసుకోకుండా కర్రతోటి కలిపేసేసి గౌన్ పెట్టేశాను. అంటే ఒకసారి ఏదైనా చేసిన తర్వాత మనకి ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది కదా, అప్పుడు ఏం అనిపించదు అనమాట రెండోసారికి. ఫస్ట్ టైం మాత్రం మనకి ఏదైనా పెద్ద విడ్డూరంలాగా అనిపిస్తుంది. ఇంకా ఒకసారి గౌన్ని మళ్ళీ తడుపుకొని ఈ గిన్నెలో ఇట్లా డైరెక్ట్గా పెట్టేశాను నేను. బాగా వేడిగా ఉన్నాయి వాటరు, ఇప్పుడు ముంచుతున్నా కదా ఆ కలర్ వస్తే చాలు బాగుంటుంది అనిపించింది. చూద్దాం ఎప్పుడన్నా వస్తుందో లేదా అని చెప్పేసి సెకండ్ టైం కూడా, ఇప్పుడు సెకండ్ టైం అనమాట, సెకండ్ టైం కూడా ట్రై చేస్తున్నాను. అయితే ఫస్ట్ టైంకి కాస్త ఓపిక తక్కువగా ఉండి తొందర తొందరగా అన్నీ చేశాను కదా, ఈసారి చాలా ఓపికగా ఒక థర్టీ మినిట్స్ వదిలేసాను కలర్లో పెట్టేసి. తర్వాత డైఫిక్స్ కూడా కొద్దిగా వాటర్ తీసుకున్నాను. థర్టీ మినిట్స్ తర్వాత ఇది కాస్త కలర్ బాగా చేంజ్ అయింది డార్క్ కలర్లోకి. పోనీలే మరీ లావెండర్ కలర్లోకి రాకపోయినా ఈ కలర్లోకి వచ్చింది అనేసి ఏదో ఒక కలర్ చేంజ్ అయింది కదా అని చెప్పి ఇంకా డైఫిక్స్లో వేసాను. ఇప్పుడు చూడండి, ఇందాక డైఫిక్స్లో వేసినప్పుడు కలర్ చాలా ఊరిపోయింది కదా, వచ్చేసింది కదా బయటికి. ఈసారి డైఫిక్స్లో వేసాక అంత ఎక్కువగా రాలేదు బయటికి. ఇంకా డైఫిక్స్లో కూడా బాగా ముంచేసి అటు ఇటు తిప్పేసి బాగా ముంచి ఇంకా అప్పుడు మళ్ళీ తీసేసి ఆరేసేసాను అనమాట ఇట్లా డైరెక్ట్గానే. ఆ డైఫిక్స్ కొంచెం చేత్తో తాకాలంటే భయం వేసింది, ఏమైనా అవుతుందేమో అని చెప్పి, అందుకని ఇట్లాగా కర్రతోటే చేశాను. మొత్తానికి సెకండ్ టైం చేసినాక కొంచెం సాటిస్ఫాక్షన్ పర్లేదులే అనిపించింది. ఆరిపోయిన తర్వాత ఈ కలర్లోకి వచ్చింది, బాగానే ఉంది డిజైన్ అంతా కూడా. అక్కడక్కడ లైట్ కలర్ వచ్చేసి మిగతా అంతా డార్క్ వచ్చింది. ఏదైనా సరే డిజైన్ ఉంటే ఆ కలర్ అయితే చేంజ్ అవ్వదట, ఈ ప్లెయిన్ క్లాతే చేంజ్ అవుతుంది.
మరీ అంత సూపర్ ఏం కాదు కానీ ఓకే ఓకే అనిపించింది. అందుకే ఎవరు చేసే పని వాళ్ళే చేయాలంటారు.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.